చిత్తూరులో ప్రపంచ పర్యాటక దినోత్సవాన్ని పురస్కరించుకుని 2K రన్ను ఘనంగా నిర్వహించారు. చిత్తూరు MP Daggumalla Prasad Rao Gandhi విగ్రహం వద్ద నుంచి మెసానికల్ మైదానం వరకు నిర్వహించిన రన్నుకు జెండా ఊపి ఆయన ప్రారంభించారు. పర్యాటకులపై ప్రజల్లో అవగాహన పెంచే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. రన్లో విద్యార్థులు, యువకులు, స్థానిక ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు. అనంతరం మసానికల్ మైదానంలో విజేతలకు ఎంపీ ప్రసాదరావు ప్రశంసా పత్రాలు అందించారు.